గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి అంశం ఏమిటి అంటే అండి, నాగుల చవితి. ఈ నాగుల చవితి ఈ సంవత్సరంలో ఇరవై ఐదో తారీఖున వచ్చినది. అందరూ కూడా గమనించండి. ఇది చాలా విశేషమైనటువంటి పండగగా మన హిందూ సంప్రదాయాలలో దీనికోసం చాలా గొప్పగా చెప్పబడింది. అసలు ఈ యొక్క నాగుల చవితి ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి చాలామంది ఏమనుకుంటారు అంటే నాగుల చవితికి ఏం చెయ్యాలి అనేది చాలామందికి తెలియదండి. అది మనం ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి విషయం. ఎందువల్ల అంటే ఈ నాగుల చవితి రోజు మనం ఏమి చెయ్యాలి అంటే అండి, ఉదయాన్నే లేచి నదీ స్నానం, అవకాశం ఉన్నవారు నదిలో స్నానం చేసి చక్కగా ఇంటిలో ముందుగా నిత్యార్చన అంటే నిత్య పూజ ఏదైతే చేసుకుంటామో దేవతార్చనది కూడా చేసుకుని ఆ తరువాత మన దగ్గరలో ఉండేటువంటి పుట్ట వద్దకు వెళ్ళాలి. పుట్ట వద్దకు వెళ్ళి దానిని శుభ్రం చేసుకుని అలాగే పుట్టకి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ అష్టదళ పద్మం కానీ ఏదైనా ముగ్గు కానీ పెట్టి కాస్త ఆ పుట్టలో పాలది పోసుకుని ఆ నాగదేవతని ప్రార్థన చేసి నాగదేవత స్వరూపమైనటువంటి సుబ్రహ్మణ్యారాధన కూడా చేసుకుని ఆ పుట్టలో కాస్త పాలు కానీ మిగిలినవి ఏవైనా పళ్ళు కానీ పెట్టి నైవేద్యంగా పెట్టి స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి చిమ్మిలి అంటారన్నమాట. అంటే బెల్లము అలాగే నువ్వులు కలిపి దంచి దాన్ని మెత్తగా చేస్తే దాన్నే చిమ్మిలి అంటారన్నమాట. దాన్ని తిలపిష్టము అని కూడా అంటూ ఉంటారు. అందువల్ల ఆ చిమ్మిలి అంటాం అన్నమాట తెలుగులో అయితే. అది నైవేద్యంగా పెట్టాలి. ఎన్ని మనకి అష్టనాగ జాతులు ఎన్ని ఉన్నాయి అంటే ఎనిమిదండి. అందరూ కూడా గమనించండి, మనం నాగుల చవితి అంటే ఒక పుట్టలో పాలు పోస్తే ఎంత పుణ్యము అనేది చాలా మందికి తెలియదండి. ఎందువల్ల అంటే మనకి పూర్వకాలంలో మహర్షులు కూడా దీన్ని చాలా గొప్పగా చెప్పి ఉన్నారు. అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా పుట్ట దగ్గర మనం చెప్పుకోవలసినటువంటి ఈ నామాలు ఏమిటి అంటే ఎనిమిది రకాలైనటువంటి నామాలు ఉన్నాయి. అందరూ కూడా మరి అది గమనించాలి. ఏమిటి అంటే ఆ నామాలు ఇప్పుడు చెప్తున్నాను, అందరూ అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుని చెప్పండి. వాసుకి, తక్షక, ఐరావత, శంఖపాల, కర్కోటక, అనంత, శేష, ధనుంజయ అనేటువంటి ఈ ఎనిమిది నామాలు కూడా చక్కగా స్మరణ చేసుకోవాలంటే మనకి ఎనిమిది రకాలైనటువంటి అష్టనాగులు అంటే ఎనిమిది జాతులు ఉన్నాయి అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి అష్టనాగుల్ని కూడా మనం పూజ చేసినటువంటి ఫలితాలు పొందుతాం. ఎందువల్ల ఈ నామాలు అక్కడ స్మరణ చేసి చక్కగా అవకాశం ఉన్నవారు ఆ చిమ్మిలి అది కూడా నైవేద్యం పెట్టి పుట్టకి మూడు ప్రదక్షిణాలు మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే అక్కడ సంకల్పం చేసుకుని మీ గోత్రనామాలు కూడా చెప్పుకోవాలి. అలాగే మన సంతానం ఎవరైతే ఉన్నారో అందరివి కూడా గోత్రనామాలు చెప్పుకుని నమస్కారం చేసుకుని భక్తి శ్రద్ధలతో ఆ రోజంతా కూడా ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేసి రాత్రి మరి ఎవరి ఆరోగ్య స్థితిని బట్టి వారు చేయాలి. అలాగే ఈ పుట్ట నుండి ఇంటికి వచ్చిన తర్వాత దగ్గరలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయానికి వెళ్ళడం మర్చిపోకండి. ఎందుకంటే ఈరోజు సుబ్బ ఈ యొక్క సర్పజాతికంతా కూడా అధిపతి ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయడం వల్ల ఇంకా గొప్ప ఫలితాలు పొందుతామన్నమాట. అవకాశం ఉండేవారు సుబ్రహ్మణ్యేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. అవకాశం లేని వారైతే మామూలుగా నమస్కారం, కనీసం దర్శనమైనా చేసుకుని రావాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేసుకుని మన సంతానం అది కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పి స్వామిని ఒక్కసారి మనసా వాచా కర్మణ ప్రార్థన చేసుకోవాలి. అలాగే వివాహం కానివారు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన ఈ రోజు చేసినట్లయితే నాగుల చవితి రోజు అష్టనాగుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడికి ప్రదక్షిణాలు చేసేవారు, అలాగే చెమ్మిలి అక్కడ కూడా నైవేద్యం లేదా పళ్ళు కానీ, ఎందుకంటే ఆ లోపల మనం పెట్టింది పెట్టరు కాబట్టి కొంచెం ఆ కొబ్బరికాయ కొట్టుకుని కాస్త అరటి పళ్ళు అది కూడా పళ్ళు కానీ ప్రసాదం పెట్టి అందరూ కూడా దర్శనం చేసుకోండి స్వామికి. అలాగే అవకాశం ఉన్నవారు పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకోండి. ఇలా చేయడం వల్ల నాగుల చవితి రోజు చాలా గొప్ప ఫలితాలు పొందుతారు అని చెప్పి మనకి శాస్త్రంలో కూడా చెప్పబడుతోందండి. అలాగే దీనికి ఇంకా పురాణ ప్రస్తావనలు కూడా చాలా అద్భుతమైనటువంటి ఉన్నాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. నాగపూజాం యః కుర్యాత్ కార్తీకే శుక్ల చవితియా సర్వపాప వినిర్ముక్తః సర్పశాపాత్ విముక్తి భవేత్ అని చెప్పి మనకి శాస్త్రవచనం కూడా చెప్పబడుతోంది. అంటే కార్తీక శుక్ల చవితి నాడు, అంటే నాగుల చవితి నాడు ఏ మానవుడైతే ఈ సుబ్రహ్మణ్యారాధన కానీ అలాగే నాగదేవతలను కానీ పూజ చేసుకుంటారో వారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది సర్పశాపాల నుండి కూడా విముక్తి పొందుతాడు, విముక్తి పొందుతాడు అని చెప్పి చెప్పబడుతోందండి. ఇది గమనించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ సర్ప అష్టనాగుల యొక్క అర్చన చేయడం, అలాగే సుబ్రహ్మణ్యారాధన చేయడం మాత్రం తప్పనిసరిగా పెట్టుకోండి. ఆ రోజు ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టేసేసి సుబ్రహ్మణ్యారాధన ఖచ్చితంగా చేయండి. ఎందువల్ల అంటే మనం చేసేటువంటి ఈ ఆరాధన వల్ల మన సంతానం చాలా అభివృద్ధిగా ఉంటాయి. మనకి రాహుకేతువులు దోషాలు కూడా తొలగిపోతాయి, కుజగ్రహం యొక్క బాధలు కూడా తొలగిపోతాయండి. ఈ వీటిలన్నింటికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అధిపతి కాబట్టి ఇంకొక మంత్రం కూడా ఈ పుట్టదేర కానీ అలాగే మనం ఆ రోజు జపం కూడా చేసుకోవాలండి. అది ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్పాణం సర్పరాజానాం పూజాఫలం అనుత్తమం యస్మరేత్ ప్రాతఃకాలే తస్మై సర్పా నమో నమః. ఈ మంత్రాన్ని అందరూ కూడా ఆ పుట్ట దగ్గర కానీ లేదా ఈ గుళ్ళోకి వెళ్ళినప్పుడు కానీ జపం చేయండి, అద్భుతమైన ఫలితాలు. ఆ రోజంతా కూడా మనం అష్టనాగుల యొక్క జపాన్ని చేసుకోవాలి, అది మాత్రం మర్చిపోకండి అందరూ. ఈ శ్లోకాన్ని కూడా పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఏమిటి అది మనం ఇప్పుడు నేను చెప్తున్నాను, అందరూ కూడా తప్పకుండా ఈ శ్లోకాన్ని కూడా జపం చేయండి. ఓం నమో భగవతే వాసుకేయ అనంతాయ నమో నమః.
తక్షక కర్కోటక మహాపద్మ శంఖ కులిక దహనై నమో నమః. ఈ శ్లోకాన్ని అందరూ కూడా తప్పకుండా జపించండి. ఈ విధంగా చేయడం వల్ల అష్టనాగుల యొక్క దోషాలు తొలగిపోవడమే కాకుండా మనకి వంశశాపాలు, ఈ యొక్క సర్పశాపాలు అవి కూడా మన వంశానికి ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోతాయండి. అంతేకాకుండా దీని పురాణ ప్రస్తావనలు ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో భూమిపై సర్పాలని ప్రజలందరూ కూడా విపరీతంగా చంపడం మొదలుపెట్టారండి. అలా చంపుతూ ఉన్నటువంటి క్రమంలో ఈ సర్పాలు విపరీతమైన శాపాలు ఇచ్చాయి వారికి. ఇచ్చేటప్పటికీ ఈ సర్ప శాపము ఎప్పుడైతే తగిలిందో అందరికీ కూడా వారి వంశాలన్నీ కూడా సర్వనాశనం అయిపోతున్నాయండి. అంతేకాకుండా సంతానం లేక వివాహం కాక చాలా బాధలు పడుతున్నారు అప్పుడు ఈ జనాలంతా కూడా. ఆ సమయంలో వర్షాలు పడ్డం మానేసి కరువు కాటకాలు ఎక్కువగా పెరిగిపోయాయి ఈ భూలోకంలో. అప్పుడు అందరూ కూడా అందరూ దేవతల్ని ప్రార్థన చేశారు. దేవతలు ప్రత్యక్షమై మీరందరూ కూడా ఆ సర్పాలని చంపడం వల్ల భయంకరమైనటువంటి శాపాలు ఇవ్వడం జరిగింది. అందువల్లే మీకు ఇలాంటి కరువు కాటకాలని కూడా వస్తున్నాయి. వెళ్ళి ఈ నాగుల చవితి రోజు కనుకను ఎవరైతే ఈ సర్పాలకి అర్చన చేసుకుని వారిని సంతోషపెడతారో మీ శాపాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉంటుంది, అందరూ గుర్తించండి అని చెప్పి చెప్పగా వెంటనే ప్రతి మానవులు కూడా వెళ్ళి అప్పటి నుంచి కూడా ఈ పుట్ట దగ్గర శుభ్రం చేసుకుని వారికి తోచినటువంటి ఆవు పాలు కానీ పంచామృతాలు కానీ పోసి నమస్కారం చేసుకొని వారిని ప్రార్థించగా ఆ సర్పజాతంతా కూడా శాంతించి వీళ్ళ యొక్క సర్పశాపాలని కూడా మరి తీయడం జరిగింది. అప్పటి నుంచి కూడా దేవతలు చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే అండి, పురాణాలు కానీ ఈ యొక్క భూమండలాన్ని రక్షించడానికి భూమిలో ఉండేటువంటి, ఎందుకంటే పాతాళ లోకానికి అధిపతులు ఎవరు అంటే ఈ యొక్క ఈ సర్పజాతులు ఆ భూమండలంలో ఉంటాయి, వాటిని మీరు ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకండి అని చెప్పి దేవతలు చెప్పగా అప్పటి నుంచి కూడా అందరూ ఈ నాగుల చవితి రోజు సర్పాలను పూజ చేసుకోవడం, వారికి పాలు పోయడం కూడా అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అందరూ కూడా గమనించి ఈ సర్పాన్ని పూజించి సర్పజాతులందరినీ కూడా ఆ రోజు ఎవరైతే స్మరించుకుంటారో, కనీసం స్మరించుకుంటారో వారికి ఎటువంటి దోషాలైనా కానీ సర్పశాపాలు కూడా విముక్తై వివాహం కాని వారికి వివాహం, అలాగే సంతానం లేక చాలా కాలం నుంచి బాధపడుతున్న వారికి సంతానం కూడా కలుగుతుంది. అటువంటి గొప్ప అవకాశం ఈ నాగుల చవితి రోజు. అలాగే పూర్వకాలంలో రాజశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కూడా మంచి అనుష్ఠాన పరుడు. అలా ఆయన ఎంతో కాలంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. ఎందువల్ల అంటే సంతతి లేక.
సంతతి లేని వారిని ఏం చేస్తూ ఉంటారు అందరూ కూడా, అయ్యో వీడికి సంతానం కలగలేదురా ఏమిటి అని చెప్పి అందరూ కూడా సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉండగా చాలా బాధపడి ఒకరోజు సుబ్రహ్మణ్యారాధన చాలా గొప్పగా చేసాడండి ఆ బ్రాహ్మణోత్తముడు. చేసేటప్పటికీ అప్పుడు నాగుల చవితి వచ్చిందండి. ఆ నాగుల చవితి రోజు చక్కగా స్వామివారికి ఏకాదశ ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్నాడండి రాజశర్మ గారు. చేసుకుని చిమ్మిలి నైవేద్యం పెట్టి దానిని తిని ఆ రోజంతా కూడా ఉపవాసం ఉన్నాడు. ఆ పుణ్యఫలం వల్ల కొంతకాలానికి మంచి సంతతి కలిగింది. అప్పుడు కొంతకాలానికి ఈ నాగేశ్వరుడు ప్రత్యక్షమై సుబ్రహ్మణ్య రూపంలో ఆ రాజశర్మకి చెప్తాడండి, నీ సంతతి ఎప్పటి నీ వంశం ఎప్పటికీ కూడా చిరస్థాయిగా నిలిచి ఉంటుంది. అందువల్ల మీ యొక్క వంశం అంతా కూడా చిరస్థాయిగా ఎప్పటికీ నిలబడి ఉంటుంది అని చెప్పి వాళ్ళకి వరం ఇస్తాడండి సుబ్రహ్మణ్యేశ్వరుడు. అప్పటి నుంచి కూడా వాళ్ళ యొక్క వంశంలో జన్మించిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా భక్తులుగా ఉంటారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంత గొప్పది ఈ యొక్క సుబ్రహ్మణ్యారాధన. అందువల్లే వీలైనంత వరకు మీరు కూడా చేయండి. అలాగే మీ యొక్క పిల్లల్ని కూడా ఇప్పటి నుంచి కూడా భక్తి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే వాళ్ళు కనుకను చిన్నతనం నుంచే మనం ఆచార వ్యవహారాలు చెప్పకపోతే, ఈ నియమనిష్టలన్నీ కూడా మనం చెప్పకపోతే వారికి తెలియదు. అందువల్ల అవకాశం ఉంటే ఇప్పటి నుంచి తీసుకువెళ్తే రేపొద్దున మనం చెప్పేటువంటి అవకాశం వారు మన దగ్గర నుంచి తీసుకోరు, వాళ్ళకే అర్థమైపోతుంది. అందువల్ల అందరూ గమనించి మన పిల్లల్ని కూడా దేవాలయానికి వెళ్ళేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి దర్శనం చేయించండి తప్పకుండా. ఉపవాసం ఉండేవాళ్ళు ఉపవాసం ఉండడం చాలా మంచిది. వారి యొక్క ఆరోగ్య స్థితిని బట్టి ఆ ఉపవాస దీక్ష అనేది చేసుకోండి. అలాగే ఈ యొక్క నాగుల చవితి మాత్రం తప్పకుండా చెయ్యాలి. ఈ అష్టనాగార్చన చెయ్యండి. ఏమైనా వీలు కుదిరితే ఎనిమిది వెండి సర్పాలను పెట్టుకుని ఈ అష్టనాగులను ఆవాహన చేసుకుని అర్చన చేసుకోవడం, అలాగే అభిషేకం చేసుకోవడం మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియదు, అందువల్లే చెప్పడం జరుగుతోంది. మీకు అవకాశం ఉంటే జంట నాగులు ఉంటాయండి రావి చెట్ల కింద, వాటికి కూడా నూట ఎనిమిది బిందెలు నీళ్ళది కూడా పోసుకుని, అవకాశం లేకపోతే ఒక్క బిందెనా పోసి ఈ యొక్క అష్టనాగుల యొక్క నామాల్ని స్మరించుకుంటూ నేను పైన చెప్పిన శ్లోకాలని కూడా జపిస్తూ ఉన్నట్లయితే చక్కనైనటువంటి సుబ్రహ్మణ్య అనుగ్రహం వల్ల వంశాశాపాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా వంశాభివృద్ధి, వివాహం, ఉద్యోగం మొదలైనటువంటివన్నీ కూడా సౌఖ్యాలు కలగడమే కాకుండా ఎన్నో జన్మల్లో పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. గమనించగలరు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక చేరవేయండి. హరి ఓం తత్సత్. స్వస్తి.